ఏజెన్సీలాగా నిత్యం ప్రజాసేవలో ఉంటూ కుల మతాలకు అతీతంగా వైద్యకైతేనేమి, విద్యకైతేనేమి, హౌసింగ్లో అయితేనేమి, వెల్ఫేర్లో అయితేనేమి, స్పోర్ట్స్లో అయితేనేమి ఎన్నో రకాలుగా వాళ్ళు సేవలు అందించారు. ఎంతోమంది లక్షలాది మంది లబ్ధిదారులు ఉన్నారు. ఎంతోమంది కుటుంబాలు వాళ్ళ జీవనాధారం ఆర్డిటి పైన డిపెండ్ అయి ఉన్నాయి. సో ఇవన్నీ చర్చించడానికి ఇక్కడ పార్టీలకు అతీతంగా అందరినీ పిలవడం జరిగింది. దయచేసి వ్యక్తిగత దోషాలకు కానీ, కుల మతాలకు కానీ, పార్టీలకు కానీ అతీతంగా ఆ కేవలం ఆర్డిటిని ఏ రకంగా కాపాడుకోవాలనే దానిపైన చర్చిస్తే బాగుంటుందని తెలియజేస్తున్నాను. ఇప్పుడే విచ్చేసిన సిపిఎం వలి గారికి, కార్పొరేటర్ సైఫుల్లా గారికి, మా మిత్రులు రాంభూపాల్ గారికి వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాను.
దీనికి ఈ కేంద్ర ప్రభుత్వం సహకరిస్తుందని, మరి దీనికి ఈ జిల్లాలో ఉన్న
ఫాదర్ ఫెర్రర్ గారు ఈ ప్రపంచానికి పరిచయం చేసిన కార్యక్రమాలు. అటువంటి నిర్ణయం వల్ల లేక ఏ ఫీడ్బ్యాక్ తీసుకొని ఈ నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఆగిపోయే ప్రమాదం ఉంది కనుక అత్యంత వెనుకబడిన జిల్లా, అందులో కరువు జిల్లా. ఈ కరువు జిల్లాలో దాదాపు రెండు కోట్ల చెట్లను నాటిన మహానుభావుడు ఫాదర్ ఫెర్రర్. అదేవిధంగా ఎందో ఎందరో తలసీమియా పిల్లలకి అనంతపురం.
ఈ సమస్యను తీర్చుకోవాలి, ప్రజమే ఉద్యమించాలి, ప్రజలే మన హక్కులను కాపాడుకోవాలి, ప్రజలే ప్రజా సంక్షేమాన్ని నిలబెట్టుకోవాలనే ఒక అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. తప్పకుండా దాన్ని పాటిస్తాం. డొనేషన్స్ కానీ ఈ కార్యక్రమానికి వద్దు. సాధ్యమైనంత వరకు మీరు సోషల్ మీడియాలో వీడియో క్లిప్పింగ్స్ వేయండి, నేను మద్దతు అని చెప్పండి, ఫేస్బుక్లో పెట్టండి, ట్విట్టర్స్లో పెట్టండి. సోషల్ మీడియాలో సేవ్ ఆర్డిటి అనే నినాదమే ఈరోజు ముఖ్యమంత్రి గారికి కానీ, గవర్నర్ గారికి కానీ, మంత్రులకు కానీ, ప్రధాన మంత్రులకు గారికి కానీ చేరితే అరే ప్రజలు అందరూ కోరుకుంటున్నారు, ఒక కులస్తులు ఒక మతస్థులు కాదు, ప్రజలు కోరుకుంటున్నారు అని ఒక ప్రజా సంక్షేమం సంబంధించిన సమస్యగా వాళ్ళు భావించి తప్పకుండా మనకందరికీ న్యాయం జరుగుతుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, మీడియా మిత్రులకు, మసీదు పెద్దలకు, ఎన్జిఓస్కు అందరికీ ధన్యవాదాలు.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ముఖ్యంగా ఇక్కడ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్డిటి అనేది అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఆర్డిటి సేవలు ఏం చేసింది అనేది అందరికీ తెలుసు. అయితే ఈరోజు మరి ఆర్డిటికి వచ్చిన కష్టం ఏంటి, మరి సేవ్ ఆర్డిటి అనే నినాదంతో ఈరోజు అనంతపురంలో భారీ ఎత్తున ఈరోజు సమావేశం జరిగింది. మరి ఆ సమావేశం ఏంటి, మరి ఈ సమావేశానికి ముఖ్యంగా నగరంలోని రాజకీయ నాయకులు, అదేవిధంగా సంఘాలు అందరూ కూడా మేధావులు ఈరోజు అందరూ వచ్చి ఏకగళంతో ఈరోజు ఆర్డిటిని సేవ్ చేయండి, కాపాడండి అని చెప్పి భారీ ఎత్తున చర్చ జరిగింది. మరి ఆ చర్చ ఏంటి, మరి దాని గురించి అనేక విషయాలు మనతో పాటు ఉన్నారు షకీల్ షఫీ గారు, వారితో తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. సార్ చెప్పండి, ఈరోజు మరి ఆర్డిటి ఎంతోమందికి ప్రయోజనం చేసింది, ఎంతోమంది కుటుంబాలను ఆదుకుంది. మరి అలాంటి ఆర్డిటికి ఎలాంటి కష్టం వచ్చింది? మరి ఈరోజు సమావేశం చేయడానికి ముఖ్య కారణాలు ఏంటి
ఆర్డిటికి వచ్చిన కారణం కేవలం ఆర్డిటికి అని కాదు, కేంద్ర ప్రభుత్వము కొన్ని నిర్ణయాలు తీసుకుంది. కొన్ని నిర్ణయాలలో మేము అంటే ఆర్డిటి యొక్క సంస్థ బాధితులుగా నిలబడిన సంఘటననిగా మేము గుర్తిస్తున్నాం. ఎందుకంటే కేంద్ర రాష్ట్ర నిర్ణయాలు కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు, ప్రజా సంక్షేమానికో సెక్యూరిటీ పర్పస్ తీసుకుంటారు. బట్ మాకు మాత్రం ఇక్కడ ఆర్డిటితో సేవలు అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు, అన్ని పార్టీలకు సహాయ సహకారాలు అందించినారు. కాబట్టి వాళ్ళ వెన్నంటూ మేము కూడా అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని పార్టీల వాళ్ళు మేము ఈరోజు వాళ్ళ వెన్నంటూ ఉండాల్సి వస్తుంది. ఎందుకంటే యాభై సంవత్సరాల చరిత్రలో మచ్చలేని సర్వీసెస్ చేసింది అంటే రాష్ట్రంలో కాదు, కేంద్రంలో, అన్ని రాష్ట్రాల్లో ఈరోజు ఆర్డిటి కూడా ఒక సంస్థగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే ప్రజల కోరిక మేరకు రాజ్యాంగాలు రాయడం కానీ, ప్రజల సంక్షేమం కొరకు రాజ్యాంగాలు రాయడం కానీ, ప్రజల అభివృద్ధి కొరకు సంక్షేమం కొరకే జీవోలు ఇష్యూ చేయడం కానీ, చట్టాలు ఇష్యూ చేయడం కానీ ఉంటాయి. కానీ ప్రజలకు వ్యతిరేకంగా ఏ రకమైన చట్టాలు కానీ ఏ రకమైన న్యాయాలు ఉండవు. కాబట్టి ఇది ఎక్కడో పొరపాటు జరిగింది. ఈ పొరపాటుని ప్రజావేదిక ద్వారాగా ఇది పొరపాటు, మాకు ఇబ్బంది ఉంది అని చెప్పి ఒక ప్రజావేదిక ద్వారాగా ఆర్డిటిని సేవ్ ఆర్డిటి నినాదము ఈ రోజుతో మొదలుపెట్టాము. రేపు పదకొండు గంటలకు అందరూ అఖిలపక్షం, ఈరోజు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు వచ్చారు, బీజేపీ వాళ్ళు వచ్చారు, జనసేన వాళ్ళు వచ్చారు, కమ్యూనిస్ట్ వాళ్ళు వచ్చారు, కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, టీడీపీ వాళ్ళు వచ్చారు. అందరూ కలిసికట్టుగా తప్పకుండా మేము ఈ కామన్ సేవ్ ఆర్డిటి నినాదానికి మద్దతు ఇస్తామన్నారు. తప్పకుండా అందరి మద్దతుతో ప్రజల సంక్షేమాన్ని కాపాడుకుంటాం, ఆర్డిటిని కాపాడుకుంటామని తెలియజేసుకుంటాం.
సార్? ఈరోజు ఫండ్స్ అంటున్నారు, ఆ ఫండ్స్ నిలుపుదల చేస్తే ఆర్డిటికి ఎటువంటి నష్టం అవుతుంది? దాని ద్వారా ఏ ఏ విధంగా ఆర్డిటికి ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంది?
ఆర్డిటి సెట్ అని చెప్పి దాదాపు సంవత్సరానికి నాలుగు వందల మంది విద్యార్థులకు వాళ్ళు ఎన్ని రోజులు చదవగలుగుతారో మెరిట్ పైన అన్ని రోజులు ఆర్థిక సహాయాన్ని అందించి మంచి మంచి కాలేజీల్లో లక్షలకు లక్షలు పెడితే కూడా సీటు రాని కాలేజీల్లో మెరిట్ స్టూడెంట్స్ని తీసుకొని వాళ్ళు ఆర్డిటి వాళ్ళు ప్రమోట్ చేసి విద్యార్థులు ఈరోజు ఎంతోమంది ఇంజనీర్లు, డాక్టర్లు మంచి మంచి ప్రభుత్వ ఉద్యోగాల్లో విదేశాలలో ఉన్నారు. మరి ఈరోజు ఈ సంవత్సరము ఎడ్సెట్ ఆర్డిటి సెట్ అనౌన్స్ చేస్తానే ఆర్థిక ఇబ్బందిగా ఉంది కాబట్టి నాలుగు వందల మంది విద్యార్థులు రోడ్డులో పడినారు. ఇది ఇది ఒక వన్ వన్ పర్సెంట్ సమస్య మాత్రమే విద్యార్థుల ఫోర్ హండ్రెడ్ మెంబర్స్. ఈ రకంగా నైంటీ నైన్ పర్సెంట్ సమస్యలు ఉన్నాయి. విద్యార్థులు ఈరోజు ఇంజనీర్లు, డాక్టర్లు అయ్యే అవకాశం కోల్పోయారు. లాస్ట్ ఇయర్ ఆర్డిటి వాళ్ళు ఫీజులు కట్టారు. ఈ సంవత్సరం మా దగ్గర డబ్బులు లేవు, ఫీజు కట్టమంటే వాళ్ళు నాలుగు వందల మంది, అంతకుముందు సంవత్సరం నాలుగు వందల మంది, అంతకుముందు సంవత్సరం నాలుగు వందల మంది, ఈ రకంగా దాదాపు రెండు మూడు వేల మంది రోడ్ల పాలైతే వాళ్ళ భవిష్యత్తు ఎవరు కాపాడతారు? ఏ ప్రభుత్వం కాపాడుతుంది? ఏ ఎన్జిఓ కాపాడుతుంది? ఏ ప్రజాప్రతినిధి కాపాడతారు? వాళ్ళ వాళ్ళ ఇబ్బందిని దృష్టిలో పెట్టుకొని చట్టాలు చేయండి. చట్టాలు ఏదన్నా చేసింటే మీరు సవరణ చేయండి. ఇది సవరణకు ఆ యోగ్యమైన ఈ యొక్క సంస్థ. కాబట్టి ఆర్డిటికి చట్ట సవరణ చేసి ఎగ్జామ్షన్ ఇవ్వండి. ఒకవేళ ఆర్డిటిలో ఏమన్నా లొసుగులు ఉన్నాయి, ఏదైనా తప్పులు తడకలు ఉన్నాయి అంటే స్పెషల్ ఆఫీసర్గా ఒక ఐఏఎస్ ఆఫీసర్ని అపాయింట్ చేయండి. Day to day services continue చేయండి. ఆర్డిటి సంస్థతో పాటు ఆ ఐఏఎస్ ఆఫీసర్ కూడా కార్యక్రమాలలో, ఆర్థిక లావాదేవీల్లో ఆయన కూడా స్క్రూటినీ చేయమనండి. కానీ ఈ రకంగా మధ్య సడన్గా నిలబెడితే మాత్రం ప్రజలు ఇబ్బంది అవుతారు. ప్రజలు రోడ్ల రోడ్డు పాలైనారంటే ప్రభుత్వాలకు ఇబ్బంది అవుతుంది, ప్రభుత్వాలకు ఇబ్బంది అయినప్పుడు నాయకులకు ఇబ్బంది అవుతుంది, వ్యాపారాలకు ఇబ్బంది అవుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క చట్టన సవరణ కానీ, జీవో ఇష్యూ చేయడం కానీ, ఆర్డిటికి ఇబ్బంది కలిగించిన ఏ రకమైన ప్రొసీడింగ్స్ ఇవ్వకుండా రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ తప్పకుండా ఈ సమస్యని తీరుస్తాననే నమ్మకం మాకుంది. తప్పకుండా తీరుస్తారు. ఒకటి రెండు రోజుల్లో కూడా రాష్ట్ర ప్రభుత్వము తరపున కూడా ఒక ప్రకటన వచ్చే అవకాశం ఉందని మేము అనుకుంటున్నాం.
సార్, మీరు మరి ఈరోజు ఈ కేంద్రాన్ని కేంద్రమే ఇది ప్రకటించింది కాబట్టి కేంద్రంతో మీరు ఏ విధంగా ముందుకు వెళ్ళే పరిస్థితి కనిపిస్తుంది ఈరోజు?
ఇప్పుడు కేంద్రాన్ని విమర్శించేది కానీ, కేంద్రాన్ని తప్పు పట్టేది కానీ ఉంది. కేంద్రము ఈ నిర్ణయము ఎందుకు తీసుకుందో, ఆ నిర్ణయము తీసుకున్న తీరును, ఆ నిర్ణయము తీసుకున్న పద్ధతిని, ఆ నిర్ణయము తీసుకోవడంలో ఆర్డిటి బలైందా లేదా ఆర్డిటి కొరకే ఈ నిర్ణయం తీసుకున్నారా అనేది బీజేపీ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ తెలియజేయాల. ఇది కామన్గా ఎక్కడన్నా కొన్ని ఇబ్బందులు కలిగినప్పుడు, ఎక్కడన్నా ఫ్రాడ్స్ జరిగినప్పుడు, ఎక్కడన్నా భారతదేశానికి ఇబ్బంది కలిగినప్పుడు ఆ చ ఈ చట్టం తీసుకొని వచ్చి ఈ యొక్క విదేశీ నిధులు నిలబెట్టిండొచ్చు. ఆ యొక్క ఇబ్బందులు మా ఆర్డిటికి వర్తించవు అని చెప్పి మేము కేంద్ర ప్రభుత్వానికి తెలియజేస్తుంటున్నాం, తెలియజేసుకున్నాం. ఈరోజు మనం వినతి సమావేశమే, ఇది డిమాండ్ కాదు. బీజేపీని లేదా కాంగ్రెస్నో లేకపోతే వైఎస్ఆర్ పార్టీనో లేకపోతే టీడీపీనో పొగడము కాదు, తగ్గించడము కాదు. ఇది కేవలము ఇది వినతి, ఇది ఫ్యాక్ట్స్, ఆర్డిటి యొక్క ఫ్యాక్ట్స్. ఎందుకంటే గతంలో ముఖ్యమంత్రులు వచ్చినా, గవర్నర్లు వచ్చినా, మంత్రులు వచ్చినా, ఎమ్మెల్యేలు వచ్చినా దిగాలంటే R D T guest house, guest house కూడా లేని పరిస్థితి మా జిల్లాలో. ఆయన ఎక్కడి నుంచో వచ్చి ఆయన నెల్లూరు ఆప్ట్ చేసుకో ఉండొచ్చు, నా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గుంటూరు చేసుకో ఉండొచ్చు, వైజాగ్ చేసుకో ఉండొచ్చు. కానీ వెనుకబడిన ప్రాంతంలో డ్రాట్ ఏరియా కింద అనంతపూర్ని తీసుకున్నారు అంటే మరి మనం కూడా మన వంతు సహాయం ఆయన మన జిల్లాని ఎన్నుకున్నప్పుడు మనం కూడా ఆయన ఉండాలా, వాళ్ళ సర్వీసెస్ ఉండాలని కోరుకోవడంలో ప్రతి ఇంటికి బయట సేవ్ ఆర్డిటి అనే అనే బోర్డు కూడా వేసుకుంటే మాకు ఇంకా తొందర త్వరితగతిలో సమస్యలు తీర్చుకోగలుగుతాం. ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ సేవ్ ఆర్డిటి అని పెడుతూ మీరు మీరు ఈ యొక్క సమస్యను తీర్చుకోవడానికి ముందుకు రావాలని ప్రజలందరికీ, అన్ని పార్టీలకి, అన్ని వర్గాలు, మతాల వారికి కోరడం జరుగుతుంది.
చూశారు కదండి, ఇది పరిస్థితి ఈరోజు. మరి వినతి వినతి మాత్రమే అని చెప్తున్నారు. మరి కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ఆర్డిటీలో ఉన్న సమస్యల గురించి తెలుసుకొని వెంటనే ఆ నిధులు విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నారు అందరూ కూడా. చూస్తూనే ఉండండి D three news Anantapuram.